అందరికీ నమస్తే, welcome to my channel. Transformer మీద తొండలు కానీ ఉడతలు కానీ పైకి ఎక్కినప్పుడు ఆడ ఫీజు పోయి షార్ట్ సర్క్యూట్ అయితే మన ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ఫ్యాను, బల్బు ఇలాంటివి కాలిపోతున్నాయి కానీ ఒక బ్రదర్ అడిగిండు. దాని మీద మనం ఇవాళ ఒక వీడియో చేయబోతున్నాం. మరియు అట్లాగే మన పిడుగులు పడినప్పుడు కూడా మన ఇంట్లో చాలా వరకు టీవీలు కానీ ఫ్యాన్లు కానీ కాలిపోతున్నాయి. అవి ఎట్లా కాలిపోతున్నాయి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి అసలు ట్రాన్స్ఫార్మర్ మీద తొండ కానీ ఉడతలు కానీ మనకు ఫ్యూజ్ పైన ఉన్నటువంటి హెచ్జీ ఫ్యూజ్, హెచ్జీ అంటే హార్మ్ గ్యాప్ ఫ్యూజ్ అంటారు. ఈ ఫ్యూజ్ అనేది మనకు పైన లెవెన్ కేవీకి అయితే ఉంటుంది. దాని మీదకి ఈ తొండ కానీ లేకపోతే ఉడతలు ఇంకేదన్నా బల్లి కానీ ఇట్లా పోయినప్పుడు ఏమవుతుందంటే కింద ఉన్నటువంటి ఐరన్ రాడుకును ఆ ఫ్యూజుకు కలుస్తుంది కదా, అట్లా ఏమవుతుందంటే షార్ట్ అవుతుంది. షార్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే అక్కడ కింది ఫ్యూజు పోక మన ఇంట్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వస్తువుల మీద లోడ్ పడి కాలిపోవడం జరుగుతుంది. ఇది అనేది అన్నిసార్లు అక్కడ షార్ట్ అయినప్పుడు ఇక్కడ మన ఇంట్లో ఫ్యాన్లు కాలిపోతాయని మనం కూడా ఎప్పుడు కూడా కన్ఫర్మ్ అయితే కావద్దు. ఎందుకంటే వేరే ప్రాబ్లం వల్ల కూడా కాలిపోవచ్చు. ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ మీదకి బల్లులు లేకపోతే ఉడతలు తొండలు ఇవి కామన్గా ఎక్కుతూనే ఉంటాయి. అయితే ఫ్యూజ్ పోతుంది. ఫ్యూజ్ అక్కడ లెవెన్ కేకి ఫ్యూజ్గా పోయినప్పుడు ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఏదైనా లెవెన్ కేవీకి సంబంధించింది షార్ట్ అయినప్పుడు సబ్స్టేషన్లో వెంటనే మనకు ట్రిప్ అవుతుంది. ఆ లోపే మనకు ఇంట్లో పవర్ అనేది పోతుంది. కాబట్టి ఈ ఉడతలు కానీ బల్లులు లేకపోతే తొండలు ఇలాంటివి ట్రాన్స్ఫార్మర్ మీద లెవెన్ కేవీ పైన ఆలినప్పుడు షా అక్కడ షార్ట్ అయితే మన ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులు అనేవి కాలిపోతాయని మనం అనుకోవద్దు. వేరే ప్రాబ్లం కూడా కావచ్చు. ఎందుకంటే ఆ ప్రతి సంవత్సరం ఇప్పుడు ఎప్పుడో ఒకసారి ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి కాబట్టి అది కాలిపోతాయని అయితే మనం అనుకోవద్దు. ఇప్పుడు అలాంటి ఇప్పుడు మన పొలాల దగ్గర ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ దగ్గర పాములు ఎక్కుతాయి పైకి. ఇదైతే ఖచ్చితంగా చూసే ఉంటారు మీరు, దాదాపు విలేజ్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. పొలాల దగ్గర ఏమైందంటే పాములకు తెలియదు, పైకి ఎక్కుతాయి, తాడిజర్లు అంటారు, అవి అయితే పై దాకా వెళ్తాయి. అవి ఎక్కినప్పుడు ఏమవుతుందంటే షార్ట్ అవుతాయి. షార్ట్ అయినప్పుడు మన మోటార్ కాలిపోతుందా అని కూడా మనం అనుకోవద్దు. మోటార్ ఎప్పుడు కూడా కాలిపోదు. అక్కడ లెవెన్ కేవీకి పోయినతోనే ఏమవుతుందంటే సబ్స్టేషన్లో ట్రిప్ అయిపోతుంది. ట్రిప్ అయిపోతూనే అది మళ్ళీ చనిపోయి కింద పడుతుంది. కింద పడుతూనే ఒకవేళ అట్లనే ఉన్నా కానీ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఫీజులు అనేవి కొట్టేస్తుంది, సబ్స్టేషన్లో ట్రిప్ అవుతుంది. అట్లా తప్ప మనకు ఇంట్లో ఉన్నటువంటి ఫ్యాన్లు కాలిపోతాయి అని అయితే మనం ఎప్పుడు కూడా కన్ఫర్మ్ చేయొద్దు. కొన్ని సందర్భాలలో ఫేస్ న్యూట్రల్ కలిసినప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి టీవీ ఆన్లో ఉంటే టీవీ కానీ లేకపోతే ఛార్జర్లు కానీ ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ కానీ ఇవి చాలా తక్కువ సందర్భాలలోనే కాలిపోయే అవకాశం ఉంటుంది తప్ప ఇవి ఖచ్చితంగా కాలిపోతాయి అనేది కూడా మనం చెప్పలేము. ఎందుకంటే ఆ లోపే మన ఇంట్లో ఉన్నటువంటి ఎంసీబీ కానీ ఫ్యూజ్ కానీ ట్రిప్ అయిపోయి కొట్టేస్తాయి. కాబట్టి మనకు అవి అన్ని సందర్భాలలో ఫ్యాన్లు కాలిపోతాయని మనం అనుకోవద్దు. ఎందుకంటే లైన్ అనేది సబ్స్టేషన్ నుంచి వెళ్ళి ఎక్కడనో జంగల్లో పడి లేకపోతే చెట్లలో నుంచి వెళ్ళి లైన్ అనేది రోడ్ నుంచి వెళ్ళి వస్తాయి కాబట్టి ఎప్పుడూ ఒకటి పైకి ఎక్కుతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కాబట్టి మనం ప్రతిసారి ఎక్కి ప్రతిసారి కాలిపోతానే అని కూడా మనం కన్ఫర్మ్ కావద్దు.
ఇంకొకటి, పిడుగు పడినప్పుడు కూడా మనకు ఫ్యాన్లు కాలిపోతాయి అంటారు. ఇదైతే ఖచ్చితంగా చెప్పుకోగలను, కాలిపోయే అవకాశం అయితే చాలా వరకు ఉంటాయి. టీవీలు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు ఇలాంటివి అయితే హండ్రెడ్ పర్సెంట్గా కాలిపోతాయి. ఎట్లా అంటే మనకు పిడుగు పడినప్పుడు ఏమవుతుంది, పిడుగు నుంచి వచ్చేటువంటి ఎలక్ట్రానిక్స్ ఏమైతే ఉన్నాయో ఈ కరెంట్ తీగలు కానీ ట్రాన్స్ఫార్మర్ కానీ తీసుకుంటాయి. తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే హై వోల్టేజ్ అనేది జనరేట్ అయ్యి అది డైరెక్ట్గా మన ఇంట్లోకి సప్లై అవుతుంది. మన స్విచ్ ఆన్ చేసి ఉన్నా కానీ ఆఫ్ చేసి ఉన్నా కానీ న్యూట్రల్ ద్వారా కానీ ఫేస్ ద్వారా కానీ వచ్చే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. అట్లా మనకు ఫ్యూజులు పోవు. ఇలా హై వోల్టేజ్ వచ్చినప్పుడు మన ఇంట్లో ఆల్రెడీ కరెంట్ పోయి ఉంటుంది. ఒక్కోసారి ఏమవుతుందంటే వర్షం, చాలా వర్షం వస్తే మామూలుగా ట్రిప్ అయిపోతుంది కరెంటు, చెట్లు తాకి అదే ఇది అయ్యి లెవెన్ కేవీ తాకి ఏమైతే ట్రిప్ అయిపోతుంది. ట్రిప్ అయినప్పుడు ఏమవుతుందంటే కరెంట్ మన ఇంట్లో ఉండదు. అయితే ఏమవుతుందంటే ఈ హై వోల్టేజీ వచ్చినప్పుడు పవర్ ఉండి పిడుగు పడ్డప్పుడు ఏమవుతుందంటే అవి పిడుగు పడుడు ఇక్కడ కరెంట్ పోవుడు ఒక్కోసారి ఏటే టైంలో అవుతాయి. అలాంటప్పుడు కొన్ని కొంతమందికి ఏమో సేఫ్ అవుతుంది, కొంతమందికి ఏమో కాలిపోతాయి. ఎట్లా అంటే హై వోల్టేజ్ వస్తుంది. హై వోల్టేజ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మన స్విచ్ బంద్ చేసినా కానీ న్యూట్రల్ ద్వారా సప్లై అయ్యి ఫ్యాన్లు అనేటివి చాలా వరకు అయితే కాలిపోతాయి. ఇట్లా పిడుగులు పడి ఎలక్ట్రానిక్ వస్తువులు ఫస్ట్ కాలిపోయేటి ఏంటంటే ఫస్ట్ ఫ్యా ఫ్యాన్లు అయితే కాలిపోతాయి, సీలింగ్ ఫ్యాన్లు. తర్వాత టీవీ ఉంటే టీవీలు, లేకపోతే ఏదైనా బల్బులు కానీ ఇలాంటివి అయితే కాలిపోవడం జరుగుతుంది. అయితే ఈ ఫ్యాన్లు ఇలాంటివి కాలిపోకుండా మనం ఏం చేయాలంటే దీనికి ఒకటే సొల్యూషను, మన ఇంట్లో ఉన్నటువంటి మెయిన్ బంద్ చేసుకుంటే తప్ప వేరే మార్గం అయితే ఏమి ఉండదు. ఇలా ప్రతిసారి పిడుగు పడినప్పుడు మన ఇంట్లో ఫ్యాన్లు కాలిపోతాయి అని కూడా మీకు డౌట్ రావచ్చు. అది అన్ని సందర్భాలలో ప్రతిసారి కూడా జరగకపోవచ్చు, రేరు, ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే ఇలాంటి మనకు సంఘటన అనేది ఎదురవుతాయి. ఇదైతే వర్షాకాలంలో అయితే చాలా వరకు ఇలాంటివి జరుగుతాయి. మరియు ఇంకొకటి, ఈ జనవరి నుంచి వెళ్ళి మార్చి ఏప్రిల్ మధ్యలో అప్పుడప్పుడు కురిసే వర్షాలు, పిడుగులతో పాటు వర్షాలు పడతాయి అంటారు కదా, ఆ టైంలో కూడా ఇలాంటివి కాలిపోయే అవకాశం ఉంటుంది. వీటికి మనం ఇంట్లో ఖచ్చితంగా ఎర్త్ అనేది ఉండాలి. ఎర్త్ ఉంటే కొంతవరకు సేఫ్ సైడ్ అవుతుంది. ఎందుకంటే ఎర్త్ ద్వారా మనకు ఇంట్లో హై వోల్టేజ్ వచ్చినప్పుడు ఎర్త్ నుంచి వెళ్ళి మళ్ళీ భూమిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎర్త్ అనేది ఇంటికి ఖచ్చితంగా అవసరం. అది ఏ ఇల్లు అయినా, రేకుల షెడ్ అయినా, బిల్డింగ్ అయినా, గుడిసె అయినా, ఏదైనా ఖచ్చితంగా ఇంట్లో అయితే ఎర్త్ అనేది ఉండాలి. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. జై హింద్.